నమస్తే, నా పేరు GANESH ACHARY, మీ SCIENTIFIC VASTU Pandit. నేను చెప్పేది ఏమిటంటే, ప్రతి ఇంట్లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. 100% VASTU కట్టినా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ ప్రాబ్లం రాకూడదు అని అంటే మనము నాలుగు దిక్కులు నాలుగు మూలలు బ్రహ్మస్థానంలో స్కానర్ తోటి స్కాన్ చేసి ఆ ఇంట్లో ఎనర్జీ ఎలాంటి ఎనర్జీ ఉన్నది, ఆ ఎనర్జీ ఎట్లా రిమూవ్ అవుతుంది, ఏ స్టోన్ పెట్టి ఏ స్టోన్ పిరమిడ్ పెట్టి రిమూవ్ చేయాలి అనేది స్కానర్ తోటి స్కాన్ చేసి అక్కడ మనం అనుకూలమైన ప్రదేశాలలో ప్రతిష్ఠిస్తే దాన్ని మంచి భవిష్యత్తు ఉంటాయి. ఇంట్లో ఆరోగ్యంగా ఉంటారు అందరూ, మంచి ధన సహాయాలు వస్తుంటాయి, అన్ని విధాలుగా బాగుంటుంది. అక్కడ పాజిటివ్ ఉంటే, ఇంట్లో పాజిటివ్ ఉంటే మనం పాజిటివ్ ఉన్నట్టే లెక్క. ఆ పాజిటివ్ ఎట్లా ఉంది అనేది చూసుకోవాలి. ఈ పిరమిడ్స్ పెట్టి ఆ స్పిరిట్స్ అన్ని తీసేస్తాం ఆ ఇంట్లో. స్పిరిట్స్ అంటే మనం నివసించే ముందు ఏదైనా బొక్కలు కానీ ఏమన్నా ఉండొచ్చు అక్కడ, అవి స్పిరిట్ కింద మారి మన ధనాన్ని వ్యయం చేస్తుంది, మన శక్తిని అది గుంజేస్తుంది. కాబట్టి ఈ స్కానర్, కాస్మిక్ ఈ స్కానర్ అంటారు, ఈ స్కానర్ తోటి స్కాన్ చేసి మొత్తం ఆ ఇంట్లో ఎనర్జీ ఎట్లా ఉంది చూసుకొని మంచిగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. Thank you, నమస్తే.